అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
రాజ్యం అంతా పోయింది, అరణ్యానికి వెడుతున్నారు. ఏదో పక్క ఊరికి వెళ్ళొచ్చేటట్లుగాను నేను వెళ్ళొస్తాను, మళ్ళీ మిమ్మల్ని అందరినీ చూస్తాను, సెలవు ఇవ్వండి అని అడుగుతున్నాడు. తొణకటం లేదు, బెనకటం లేదు, ఇంతమంది ఇలా ఉన్నాను కూర్చున్నటువంటి వాడు ధర్మరాజు. అంచేత నీ మనస్వాస్థ్యం ఉన్నదే, ఇది చాలా శుభోదర్కమైనటువంటిది. కళ్యాణ సర్వకళ్యాణ అన్నాడు, అన్ని శుభములను అదే తీసుకుని వస్తుందయ్యా. నువ్వు దేవేంద్రుడు అంతటి శత్రువు వచ్చినా సరే ఈ లక్షణం ఉన్నటువంటి వాణ్ణి ఏమీ చేయలేడు. ఒకప్పుడు నీకు మేరు పర్వతం మీద మేరు సావర్ని ఉపదేశించట శ్రీకృష్ణుడు ఉపదేశించట, ద్వైపాయనుడు వ్యాస మహర్షి ఉపదేశించట వారణావత నగరంలోను, భృగుతుంగంలో రాముడు ఉపదేశించట పరశురాముడు, దృషద్వతిలో శంభుడు ఉపదేశించట. అవన్నీ నువ్వు విన్నావుగా. అశ్రౌషీహి అసితస్యాపి మహర్షేర్ అంజనం ప్రతి, అసితునికి అంజనునికి చేసినటువంటి ఉపదేశములు విన్నావు కదా. అంచేతను అనేక పెద్దలకు నువ్వు, ఎందరో పెద్దలకు, అనేక గురువులకు నువ్వు శిష్యుడవయ్యావు. మరి నారదుడు నిన్ను కలుస్తాడు. సరే, ధౌమ్యుడేమో నీకు పురోహితుడుగా ఉన్నాడు. యుద్ధంలో నువ్వు ఈ రకమైన మనోదార్ఢ్యాన్ని నువ్వు కోల్పోవు. యుద్ధంలో
యుద్ధంలో కూడా ఈ మనస్వాస్థ్యాన్ని మాత్రం నువ్వు విడిచిపెట్టకు. మా హాసీహి సాంపరాయే త్వం బుద్ధిం తాం ఋషి పూజితాం. మహర్షులు కూడా పూజించేటటువంటి బుద్ధి నీది, దీన్ని మాత్రం ఎప్పుడు కూడా విడిచిపెట్టకు. నీ బుద్ధి ఎటువంటిదంటే ఈ బుద్ధితోటి పురూరవుణ్ణి, ఇలాపుత్రుడున్నాడే పురూరవుడు, అతన్ని కూడా నువ్వు జయించగలవు అని ప్రశంసించాట ఆయన. శక్తిలో కూడా నిన్ను మించగలిగినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అందరూ రాజుల్ని కూడా నువ్వు జయించగలవు. ఈ బుద్ధి వైభవంతో, శాంతముతోటి, చిత్తస్వాస్థ్యంతో ఋషులనందరినీ కూడా నువ్వు మించగలవు, వారిని సేవిస్తావు నువ్వు అని ఈ విధముగా అతనిలో ఉన్న సుగుణములను మెచ్చుకుని, నీలో ఓరిమి ఉన్నది, తేజస్సున్నది, సూర్యునికున్నంత తేజస్సుంది, మరి కుబేరునిలో వరుణునిలో ఎటువంటి శక్తి ఉన్నదో అవన్నీ నీలో ఉన్నాయి అని ఈ విధముగా ప్రశంసించాడు. ఇంకొకటి ముఖ్యమైనది ఏమిటి అంటే, అనేక ఆపదలు రావచ్చుగాక, ఎన్ని ఆపదలు వచ్చినా సరే మీకు శుభమే కలుగుతుంది. ఆపద్ధర్మార్థ కృచ్ఛ్రేషు సర్వకార్యేషు వా పునః ద్రష్టాస్మి పునరాగతాన్ యథావత్ ప్రతిషద్యేథాః కాలే కాలే యుధిష్ఠిర. ఎటువంటి ఆపదలు వచ్చినా సరే నీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు, నేను చెబుతున్నాను. సరే వెళ్ళిరా, నీకు శుభము కలుగ్గాక అన్నా తీన. కృతార్థుడవయ్యి శుభముతో మళ్లీ తిరిగి వచ్చినప్పుడు నేను చూస్తాను అని ఇంకొక సర్టిఫికెట్ ఒకటి ఇచ్చాడు ధర్మరాజు గారికి విదురుడు అంతటి ధర్మవేత్త. నహి ఓ వృజినం కించిత్ వేద కశ్చిత్ పురాకృతం. ఇంతవరకు మీరు చేసినటువంటి పొరపాటు ఏమీ లేదు. మీరు ఫలానా పాపం చేశారు అని ఎవ్వడు కూడా అనలేడు, అంతటి విశుద్ధ వర్తనులు మీరు అని అన్నాడు. ఆ విధముగా చెప్పి వాళ్ళని ఉత్సాహంగా కబురు పెట్టాడు, సాగనంపాడు. భీష్మునికి ద్రోణునికి కూడా నమస్కారం చేసి ధర్మరాజు గారు బయలుదేరాట. కుంతీదేవి వచ్చిందిటండి. ఇంతవరకు కుంతీదేవి మనకి రంగంలోకి రాలేదు. కుంతీదేవి వచ్చి ద్రౌపది దగ్గరకు వచ్చిందిట. ఆవిడ పాపం కన్నీరు మున్నీరుగా దుఃఖపడుతోంది కుంతీదేవి. ఈవిడి గారు నమస్కారం చేస్తే కోడలు ఆవిడ్ని కౌగులించుకుందిట. కౌగులించుకుని ఓ మూల దుఃఖపడుతూనే కొన్ని మాటలు చెప్పిందిట ఆవిడ. అమ్మా, శోకోతే నకార్య, నువ్వు శోక పడవలసినటువంటి అవసరం లేదు, ఇలాంటి కష్టం వచ్చింది అని. నీకు స్త్రీ ధర్మములన్నీ కూడా తెలుసు, శీలం అంటే ఏమిటో తెలుసు, ఆచారం అంటే మంచి నడవడంటే ఏమిటో కూడా నీకు తెలుసు అని కుంతీదేవి అంతటిది నీకు ఉపదేశించదగిన అర్హత నాకు లేదు అంది. అంతకంటే ప్రశంస ఏం కావాలి ద్రౌపదికి? అంతటి గొప్పదానవు నువ్వు, సాధ్వి మహాపతివ్రతవు నువ్వు, గుణసంపన్నురాలవు నువ్వు, భూషితంతే కులద్వయం, నీ వల్ల అటు పాంచాల మహారాజు గారి కులము ఇటు పాండురాజు గారి వంశము కూడా అలంకృతం అయింది. నీ వల్ల అదృష్టవంతులు అయ్యారనుకో ఈ కురువంశీయులు అందరూ కూడాను. లేకపోతే ఏ నా దగ్ధాహ త్వయా అనఖే, నువ్వు తలుచుకుంటే వీళ్ళందరినీ దగ్ధుల్ని చేసివేయగలవు, కానీ వీళ్ళని అలాగ భస్మం చేయలేదు నువ్వు. అంచేతను వీళ్ళని అందరినీ నిజంగా ఉద్ధరించినటువంటి దానవు నువ్వు, నీకు శుభము కలుగుగాక. మరి నీ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. కానీ ఒక్క అప్పగింత మాత్రం చెబుతున్నాను నీకు అంది. పాపం కుంతీదేవి మాద్రికి ఇచ్చినటువంటి మాటను ఎలా నిలుపుకుంటూ వచ్చిందో దీన్ని బట్టి తెలుస్తుంది. సహదేవశ్చ మే పుత్రః సదా అవేక్ష్య వనే వసన్. మా కుర్రాడు ఉన్నాడే వీడు సహదేవుడు, మరి వీడిని ఎలా చూసుకుంటావో అంది. కోడలకి కొడు తన కొడుకుని అప్పగింత పెడుతోంది ఆమె కుంతీదేవి. ఎంత ముద్దుగా చూసుకుందో పాపం, చివరివాడు కదా వీడు, నా కొడుకు కుమారుడు, వీడిని మరి నువ్వు ఎలా చూసుకుంటావో అరణ్యంలోను. యథేదం వ్యసనం ప్రాప్య నాయం సీదేన్ మహామతి. దీనికి రకరకాల వ్యాఖ్యాతలు రక వ్యాఖ్యాతలు రకరకాలుగా చెప్పారు. సామాన్యంగా సంతానంలో చిట్ట చివరి వాళ్ళంటే తల్లులకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. అంతేకాకుండాగాను ఈ సహదేవుడు స్వభావం చేత కూడా బాగా తెలివైన వాడు కూడా కదా. అది కావాలి ఇది కావాలని పేచీలు పెట్టే రకం కాదు ఇంట్లో. తనంతట తాను చూచి తల్లి పెడితే తినే రకం తప్పడిచి వీడు నాకు అది కావాలి ఇది కావాలని అడిగే రకం కూడా కాదన్నమాట. అంచేతను కూడా తల్లి తండ్రి ఇద్దరు లేనివాడు చిన్నవాడు, మిగిలిన వాళ్ళకు కాస్త ఏదో అతనికంటే కొంచెం పెద్దవాళ్ళు. అందుకని వీడు చివరివాడంటే ఆవిడికి చాలా జాలి ప్రేమను. మహామతి అని ఇంకొక మాట అంది. వీడు చాలా మేధావి, వాడు అరణ్యవాసం వల్ల కష్టపడకుండా మాత్రం వాడిని జాగ్రత్తగా నువ్వు చూసుకో అని అప్పగింత పెట్టింది తండ్రి. శ్రవణ్ నేత్ర జలావిల, ఈ మాటలు అంటూ ఉంటే ఇంకా అలా వర్షపాతంగా ఆవిడ కన్నుల నుంచి నీరు వచ్చేసేసింది. అలాగే అందితే ఈమె. కానీ శోణితాత్త ఏకవసన ముక్తకేశి వినిర్యయౌ. తెలుగులో ఈ మాట అంటే మరీ ఎబ్బెట్టిగా ఉంటుందని ఊరికి తడిసిన ఏకవస్త్ర పరిధానముతో అన్నాడు. సంస్కృతంలో శోణితంతో అని దాన్ని వాచ్యం కూడా చేశాడు. ఏమిటింత పచ్చిగా రాశాడు? మహర్షి రాశాడు, ఇది మామూలు పండితుడు రాశాడు, కవి రాశాడు తెలుగుది. అతడు పాటించిన పాటి ఔచిత్యం కూడా మహర్షి పాటించలేదేమిటి అని అనిపించవచ్చు. మహర్షి ఔచిత్యం తెలియక ఈ మాటలాగా వాచ్యం చేయలేదు. అప్పుడు గాని వాళ్ళ ఘాతుకత్వం ఏమిటో తెలియదు. శోణిత ఆర్ద్రమైనటువంటి వస్త్రంతో ఏకవస్త్రంతో ఉన్న ఆమెను సభకి తీసుకుని వచ్చి ఇంత అవమానించారంటే వాళ్ళు ఎంత పరమ రాక్షస కృత్యమో అది తెలియదు. అందుకోసం అది తెలియడం కోసము ఆ వర్ణన చేసి తీరాలి. అందుకని ఆయన చెప్పాడు. ఆ దుశ్శాసనుడు లాగిన జుట్టు ఇంకా అలాగే ఉంది, జుట్టు ముడేసుకోలేదు ఆవిడ. ముక్తకేసి అట్లాగునే బయలుదేరి వెళ్ళింది. సరే, వీళ్ళందరూ మామూలు ఇందాక అన్నట్లుగానే లేడి చర్మాలు అవి పుచ్చుకున్నారు. వీళ్ళు కొంచెం సిగ్గుతోటి తను శ్రీయాకించి అవాంగ్ముఖాన్ కాస్త బిడియంతో సిగ్గుతో మరి మహారాజులుగా రథాలు అధిరోహించి అందరూ జయజయధ్వానములు పలుకుతూ ఉంటే నమస్కారాలు అందుకుంటూను పెద్దలకు నమస్కారాలు చేస్తూను వెళ్ళిన వాళ్ళు ఇలా వెళ్ళవలసి వస్తోంది కనుక కొంచెం తల వంచుకుని వీళ్ళు వెడుతున్నారు. ఆ ఆకారాలు చూసేటప్పటికీ తల వంచుకుని వాళ్ళు అడుగులు వేస్తూ ఉంటే కుంతి ఇంకా అసలు నిగ్రహించుకోలేకపోయింది. నిగ్రహించుకోలేక శోకాలు పెట్టడం ప్రారంభించింది. ఆవిడ పైకే అనేసిస్తోందిట, ఎంత గొప్పవాళ్ళురా మీరు, చివరికి ఇలా అయిపోయారా. కశ్యా అపధ్యాన జంచేదం ఆగ పశ్యామి ఓ ధియా. ఏం పాపం వల్ల వచ్చిందిరా మిమ్మల్ని ఇటువంటి ఆపదలో ఉన్నటువంటి వాళ్ళను చూడడం. సాధు శాత్తు మద్భాగ్యదోషోయం యాహం యుష్మాన్ అజీజనం దుఃఖ ఆయాస భుజోత్యర్థం యుక్తానప్యుత్తమైర్గుణైః. మీరు చేసుకున్న పాపం ఏం లేదు, పాండురాజు గారు ఏం పాపం చేయలేదు, మరి ఇటువంటి కష్టం మీకు ఎందుకు వచ్చింది? నేనే ఏదో పాపం చేసి ఉండాలి. ఎందుకంటే మీ కుమారులు ఇంత కష్టపడుతూ ఉంటే నేను చూసి బాధపడాల్సినటువంటి యోగం ఏదో నాకు ఉండి ఉండాలి, అలాంటి పాపం ఏదో నేను చేసుకుని ఉండాలి. లేకపోతే ఏమిటి ఇంత సుకుమారులు మీరు అరణ్యాల్లో ఎలా ఉంటారా నాయన?
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.